అందరికీ నమస్కారం. నా పేరు వినోద్, అన్నమయ్య జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ వీడియో చేయగల విషయం ఏమిటంటే, కారణం ఏమిటంటే, నిన్నటి రోజున మానవ హక్కుల సమితి అంటే సిహెచ్ఓల హక్కుల సమితి అనే ప్లాట్ఫామ్ ద్వారా ఒక బహిరంగ లేఖను విడుదల చేయడం జరిగింది. ఆ లేఖలోని సారాంశానికి చాలామంది నుండి, కామన్ సిహెచ్ఓల నుండి మాకు వచ్చిన అభిప్రాయాలు లేదా వారికి వచ్చిన సందేహాల మీద ఒక చిన్న వివరణ ఇవ్వదలుచుకొని ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. కామన్ సిహెచ్ఓస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క అభిప్రాయాలను తెలియజేసినందుకు చాలా thanks అండి. చాలామంది మంచి మంచి మీ వాల్యుబుల్ సజెషన్స్, ఒపీనియన్ షేర్ చేశారు. ఇంకొంతమంది డౌట్స్ కూడా అడిగారు ఈ ఆ లెటర్ గురించి. సో వాటన్నిటినీ కూడా ఒకసారి చర్చించడం కోసము, వివరించడం కోసము ఈ యొక్క వీడియో చేస్తున్నాము. మొదటిగా మేము ఆ యొక్క లెటర్ని ప్రిపేర్ చేయడానికి కారణం ఏంటంటే, మన రాష్ట్రంలో ఉన్నటువంటి సిహెచ్ఓలందరికీ కూడా ఒక బలమైన, ఒకే ఒక బలమైన ఎన్నికలతో ఎన్నుకోబడిన సంఘం ఉంటే భవిష్యత్తులో మనం జరగబో రాబోయే రోజుల్లో చాలా విజయాలు సాధించుకునేదానికి, అలాగే ఎన్నుకోబడిన నాయకులకు ఒక జవాబుదారి జవాబుదారితనం అనేది ఉంటుందనే భావనతో ఎన్నికల ద్వారా ఎన్నికలు నిర్వహించి ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన నాయకుల్ని మన సిహెచ్ఓలకి నాయకులుగా ఎన్నుకోవాల్సిందిగా మేము అనుకున్నాము. ఆ ఎన్నికలు ఎవరు నిర్వహిస్తారు, ఎన్నికల్లో ఎవరు నిలబడతారు, అసలు ఈ మీరు అనుకున్న ప్రక్రియ ఏందని అడిగారు. మేము అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు మన రాష్ట్రంలో మూడు యూనియన్లు ఉన్నాయి సిహెచ్ఓలకు సంబంధించింది. ఆ మూడు యూనియన్లకు కూడా మేము లెటర్లు పంపించడం జరిగింది వారి యొక్క అఫీషియల్ మెయిల్ అడ్రస్కి. అలాగే కొన్ని కామన్ గ్రూప్స్, వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ఆ యొక్క లేఖని మనము షేర్ చేయడం జరిగింది. ఆ లేఖ మేము పెట్టిన దానికి ఒకటే ఒక ఉద్దేశం. ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు సంఘాలు ఏపీఎంసీఏ, ఏపీసీహెచ్ఓ, అలాగే ఏబీసీహెచ్ఓస్, ఈ మూడు సంఘాల నుంచి మీ యొక్క సంఘంలో నుంచి మీకు నమ్మకం కలిగిన ఎవరైనా సరే ముగ్గురిని, ఒక్కొక్క సంఘం నుండి ఒక ముగ్గురు వ్యక్తులని ఈ యొక్క కమిటీలో మెంబర్స్గా పంపించండి. ఎందుకంటే మీకు కూడా నమ్మకం ఉండాలి. ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ ఏదైతే ఉందో దాంట్లో ట్రాన్స్పరెన్సీ అనేది అవసరం కాబట్టి ఎక్కడా కూడా ఎవరు ఏ విధంగా మోసం చేయకుండా, దొంగ దొంగగా లోపల లోపల చర్చించుకొని ఎవరికి వాళ్ళు ప్రకటించుకోకుండా ఉండేదానికోసమని ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు సంఘాల నాయకులకి మేము కోరుతున్నది ఏంటంటే, మీ యొక్క సంఘంలో మీకు నమ్మకం కలిగిన వ్యక్తులు, లేదంటే మీరైనా సరే ముగ్గురు, ప్రతి సంఘం నుండి ఒకరు ముగ్గురు ప్రతినిధులుగా ఈ కమిటీలో చేరితే ఏపీఎంసీ నుండి ముగ్గురు, ఏపీసీహెచ్ఓస్ నుండి ముగ్గురు, ఏబీసీహెచ్ఓస్ నుంచి ముగ్గురు, ఈ మూడు సంఘాల్లో ఉండి ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఈ యొక్క కమిటీలోకి పంపిస్తే, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ నుంచి టెన్త్ బ్యాచ్ వరకు ఉండే సిహెచ్ఓస్లో వాళ్ళ ఒక్కొక్క బ్యాచ్ నుంచి ఇద్దరు ముగ్గురు రిప్రజెంటేటివ్స్ కూడా జాయిన్ అయ్యి, మరీ ముఖ్యంగా ఫస్ట్ టు థర్డ్ బ్యాచ్ వరకు ఉండే సీనియర్ బ్యాచెస్ వాళ్ళు ఎక్కువ యాక్టివ్ రోల్ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకు కూడా ఎటువంటి అపోహ లేకుండా, ఎటువంటి అనుమానాలు లేకుండా ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియని వాళ్ళు కూడా మానిటర్ చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఫస్ట్ నుంచి థర్డ్ బ్యాచ్ ఉండే మేడమ్స్ కూడా కనీసం అంటే ముగ్గురు నుంచి ఐదు మంది తగ్గకుండా ఈ యొక్క కమిటీలోకి వస్తే, ఈ కమిటీ ఎవరెవరైతే పార్టిసిపేట్ అయ్యారో, అలాగే రాష్ట్రంలో ఉండే కొంతమంది యాక్టివ్ పర్సన్స్ ఉంటారు స్టేట్లో మన సిహెచ్ఓస్లో, వారందరూ కూడా వాలంటీర్గా జాయిన్ అవ్వాలనుకుంటే ఈ యొక్క కమిటీలో జాయిన్ అయిపోయి ఆ కమిటీ ఎవరెవరైతే జాయిన్ అయ్యామో మూడు సంఘాల నుంచి ముగ్గురు నుంచి ముగ్గురు ప్రతినిధులు, అలాగే బ్యాచ్ నుంచి ప్రతి బ్యాచ్ నుంచి కనీసం రెండు నుంచి ముగ్గురు వ్యక్తులు, మూడుకు మించకుండా, ఎందుకంటే ఎక్కువ జనాభా ఉన్నా ఎక్కువ రచ్చ జరుగుతుంది, అక్కడ ఒక నిర్దిష్టమైన ఆలోచన అనేది జరగదు. కాబట్టి మీరే నిర్ణయించుకొని ప్రతి బ్యాచ్ నుండి ఒక ముగ్గురు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి యాక్టివ్ పర్సన్స్ ఎవరైనా కూడా ఇన్వా వాలంటీర్గా పార్టిసిపేట్ చేసేదానికి one two three batches madams seniors కాబట్టి ఏవైనా బెనిఫిట్స్ కానీ, లేదంటే మన క్యాడర్లో ఏ మంచి జరగాలన్నా ఏ చెడు జరగాలన్నా అది వాళ్ళ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు రిక్రూట్ అయ్యారు కాబట్టి వాళ్ళకి గౌరవం ఇస్తూ వాళ్ళు కూడా ఈ కమిటీలో మెంబర్స్గా ఉండి ఖచ్చితంగా దీన్ని మానిటర్ చేయవలసిన అవసరం ఉంది. భవిష్యత్తులో మీకే ఎక్కువ దీంట్లో రాబోయే రోజుల్లో ఎక్కువ లాభాలు జరిగేది ఫస్ట్ త్రీ బ్యాచెస్ వాళ్ళకి కాబట్టి మీరు కూడా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ కమిటీ ఫామ్ అయినాక ఒక కామన్ మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకొని ఎక్కడ విజయవాడలో ఈ కమిటీలో ఎవరెవరైతే ఉన్నారో ప్రతినిధులుగా వారందరూ కూడా ఒక చోట కూర్చొని దాని మీద ఎలక్షన్ ఎలా నిర్వహించాలి, ఏ విధంగా ముందుకెళ్తే మనకు మంచి జరుగుతుందనే దాని మీద సుదీర్ఘంగా చర్చించి ఆ మీటింగులోనే ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఎలక్షన్స్కి సంబంధించి ఏ ఏ విధంగా రూల్స్ పెట్టుకోవాలా, నియమ నిబంధనలు అనేటివి రచించుకొని, అలాగే బైలాస్కు సంబంధించిన విషయాలు కూడా అందరి సమక్షంలో చర్చించుకొని ఒక ఫైనలైజ్ ఒక అవుట్పుట్ తీసుకొని అందరి మెజారిటీ సభ్యులు ఏదైతే ఆమోదం తెలుపుతారో దాని ద్వారానే మనం ముందుకెళ్ళాలని మేము ఈ యొక్క ఆలోచన చేశాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకే ఒక్క కండిషన్ ఏంటంటే ఇప్పుడు ప్రతి సంఘం నుంచి ముగ్గురు వ్యక్తులను పంపిస్తారు, లేదంటే సంఘ నాయకులే వస్తారు, అది వాళ్ళ ఇష్టము. ఇక్కడ ఎవరైతే ఈ కమిటీలో ఉంటారో అన్ని సంఘ అన్ని బ్యాచెస్ నుంచి కానీ అన్ని సంఘాల నుంచి వచ్చిన నాయకులు కానీ ఈ కమిటీలో ఉంటారో ఆ కమిటీలో ఉండే నాయకులు బహిర్గంగా బహిరంగంగా మళ్ళీ వాళ్ళు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అట్లా అవకాశం ఉంటే వీళ్ళు లోపల లోపల కుమ్మక్కైపోయి మళ్ళీ అది వేరే దారి తీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీలో ఎవరెవరైతే మెంబర్స్ ఉన్నారో ఆ మెంబర్స్ ఎలక్షన్లో స్టేట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండకుండా ఉండే విధానంగా ఈ యొక్క ఆలోచన చేశాము. ఈ యొక్క ఆలోచన మీకు అందరికీ నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా ఒక కమిటీ ఏర్పడిన తర్వాత ఆ కమిటీలో మనము ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటాము. బట్ ఒక కండిషన్ అయితే మ్యాండేటరీగా ఉండాలని మా సైడ్ నుంచి ఒక సబ్మిషన్ ఏంటంటే, కమిటీలో ఎవరెవరైతే మెంబర్స్ ఉన్నారో వారెవ్వరు కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేదానికి రైట్ లేదు. అలా ఉంటేనే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. ఎందుకంటే లోపల ఇక్కడ జరిగే విషయాలు బయట పోకుండా వీళ్ళు మ్యానిపులేట్ చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ కమిటీ ద్వారా ఒక ఎలక్షన్ ఆఫీసర్ని నియమించి ప్రతి జిల్లాకు ఫస్ట్ ప్రతి జిల్లాలో ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి అది ఆఫ్లైన్ ఎలక్షనా ఆన్లైన్ ఎలక్షనా అని ఈ మీటింగ్లోనే చర్చించుకొని ఫైనలైజ్ చేసి దశల వారీగా ప్రతి జిల్లాలో ఎలక్షన్ కండక్ట్ చేసి ఎలక్షన్లో వాళ్ళు నామినేషన్ చేసుకునే దానికి పోస్టులు ఏవైతే ఉన్నాయో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఇట్లా ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో వారికి నామినేషన్స్ వేసి ఎవరైతే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారో వారందరూ కూడా ఎలక్షన్ ద్వారా ఆ జిల్లాలో నాయకులుగా నిలబడతారు. ఆ జిల్లా నాయకులందరూ కూడా రాబో మళ్ళీ అన్ని జిల్లాల నుంచి ఎన్నిక అయిన తర్వాత రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని కానీ రాష్ట్ర స్థాయి నాయకుల్ని కానీ ఎన్నుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడా కూడా ఎవరికి నష్టం ఉండదు. మేం గొప్ప మేం గొప్ప మాది మా ఆధిపత్యం సాగాలి మా ఆధిపత్యం సాగాలనే ఆలోచన కూడా రాకుండా ఖచ్చితంగా ఓటేసా మేము ఎన్నుకున్నాం కాబట్టి మిమ్మల్ని అడిగే హక్కు మాకు ఉంటుంది. మీరు కూడా కొంచెం జవాబుదారితనంతో పనిచేసే అవకాశం కూడా ఉంటుందని మేము భావిస్తున్నాము. ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా కామన్ సిహెచ్ఓస్ కానీ లేదంటే నిజంగా మేము మంచి కోసం మేము సిహెచ్ఓల మంచి కోసమే మేము యూనియన్లు పెట్టామని ఎవరెవరైతే ప్రగల్భాలు పలుకుతున్నారో వారందరూ కూడా ఆలోచన చేసి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. ఇక్కడ ఎవరైతే ఈ కమిటీలో ఉంటారో అన్ని సంఘ అన్ని బ్యాచెస్ నుంచి కానీ అన్ని సంఘాల నుంచి వచ్చిన నాయకులు కానీ ఈ కమిటీలో ఉంటారో ఆ కమిటీలో ఉండే నాయకులు బహిర్గంగా బహిరంగంగా మళ్ళీ వాళ్ళు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అట్లా అవకాశం ఉంటే వీళ్ళు లోపల లోపల కుమ్మక్కైపోయి మళ్ళీ అది వేరే దారి తీస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కమిటీలో ఎవరెవరైతే మెంబర్స్ ఉన్నారో ఆ మెంబర్స్ ఎలక్షన్లో స్టేట్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేదానికి అవకాశం ఉండకుండా ఉండే విధానంగా ఈ యొక్క ఆలోచన చేశాము. ఈ యొక్క ఆలోచన మీకు అందరికీ నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాలు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇలా ఒక కమిటీ ఏర్పడిన తర్వాత ఆ కమిటీలో మనము ఇవన్నీ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుంటాము. బట్ ఒక కండిషన్ అయితే మ్యాండేటరీగా ఉండాలని మా సైడ్ నుంచి ఒక సబ్మిషన్ ఏంటంటే, కమిటీలో ఎవరెవరైతే మెంబర్స్ ఉన్నారో వారెవ్వరు కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేదానికి రైట్ లేదు. అలా ఉంటేనే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. ఎందుకంటే లోపల ఇక్కడ జరిగే విషయాలు బయట పోకుండా వీళ్ళు మ్యానిపులేట్ చేయకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ ఈ కమిటీ ద్వారా ఒక ఎలక్షన్ ఆఫీసర్ని నియమించి ప్రతి జిల్లాకు ఫస్ట్ ప్రతి జిల్లాలో ఒక ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి అది ఆఫ్లైన్ ఎలక్షనా ఆన్లైన్ ఎలక్షనా అని ఈ మీటింగ్లోనే చర్చించుకొని ఫైనలైజ్ చేసి దశల వారీగా ప్రతి జిల్లాలో ఎలక్షన్ కండక్ట్ చేసి ఎలక్షన్లో వాళ్ళు నామినేషన్ చేసుకునే దానికి పోస్టులు ఏవైతే ఉన్నాయో ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ ఇట్లా ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో వాటికి నామినేషన్స్ వేసి ఎవరైతే ఎక్కువ మెజారిటీతో గెలుస్తారో వారందరూ కూడా ఎలక్షన్ ద్వారా ఆ జిల్లాలో నాయకులుగా నిలబడతారు. ఆ జిల్లా నాయకులందరూ కూడా రాబో మళ్ళీ అన్ని జిల్లాల నుంచి ఎన్నిక అయిన తర్వాత రాష్ట్ర స్థాయి కార్యవర్గాన్ని కానీ రాష్ట్ర స్థాయి నాయకుల్ని కానీ ఎన్నుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడా కూడా ఎవరికి నష్టం ఉండదు. మేం గొప్ప మేం గొప్ప మాది మా ఆధిపత్యం సాగాలి మా ఆధిపత్యం సాగాలనే ఆలోచన కూడా రాకుండా ఖచ్చితంగా ఓటేసా మేము ఎన్నుకున్నాం కాబట్టి మిమ్మల్ని అడిగే హక్కు మాకు ఉంటుంది, మీరు కూడా కొంచెం జవాబుదారితనంతో పనిచేసే అవకాశం కూడా ఉంటుందని మేము భావిస్తున్నాము. ఈ యొక్క విషయాన్ని మీరందరూ కూడా కామన్ సిహెచ్ఓస్ కానీ లేదంటే నిజంగా మేము మంచి కోసం మేము సిహెచ్ఓల మంచి కోసమే మేము యూనియన్లు పెట్టామని ఎవరెవరైతే ప్రగల్భాలు పలుకుతున్నారో వారందరూ కూడా ఆలోచన చేసి మీ యొక్క అభిప్రాయాలు తెలియజేయండి. అలాగే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత మళ్ళీ ఎన్ని సంవత్సరాలకు ఎలక్షన్స్ ఉంటాయి, ఆ ఎన్ని సంవత్సరాలకు ఎలక్షన్స్ ఉంటాయి ప్ర అంటే ప్రతి మూడు సంవత్సరాలకు కానీ లేదంటే ఐదు సంవత్సరాలకు కానీ మూడు నుంచి ఐదు సంవత్సరాల గ్యాప్లో అంటే అది మన వెసులుబాటు చూసుకొని ఖచ్చితంగా మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలి. ఎన్నికలు నిర్వహించి ఎవరైతే ఎన్నికల్లో ఎన్నుకున్నాక బాగా పనిచేయలేకపోయినారో వాళ్ళని ఓడించి మళ్ళీ కొత్త వాళ్ళని ఎన్నుకుంటే ప్రతిదానికి ఒక జవాబుదారితనం ఉంటుంది. నాయకుల్లో కూడా ఒక కాంపిటీషన్ పెరిగి ఒక నాయకుడిని మించి ఒక నాయకుడు పనిచేసేదానికి ముందుకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఫినాన్షియల్ పరంగా కూడా ఒక నిర్దిష్టమైన ఒక యూనియన్కి ఒక అకౌంట్ పెట్టేసి ఆ అకౌంట్లోనే ప్రతి ఫండ్ అనేది మెంబర్షిప్ కానీ లేదంటే ఏవైనా ఇతర ఇతర ఫండ్ కలెక్షన్ చేసినప్పుడు కూడా క్రౌడ్ ఫండింగ్ చేసినప్పుడు కూడా ఆ అకౌంట్లోకి వెళ్తే ఆ అకౌంట్లో నుంచే ప్రతిదీ స్టేట్మెంట్ తీసి ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆ స్టేట్మెంట్ని అన్ని అన్ని గ్రూప్లలో షేర్ చేస్తే అప్పుడు ఎక్కడా కూడా ఇలాంటి అవత అవకతవకలు జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు ఒక న్యాయంగా, చట్టబద్ధంగా మనం ఎవరు ఏం క్వశ్చన్ చేసినా దానికి జవాబు ఇచ్చే విధంగా రెడీగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదన్నీ మీరు గమనించి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని నేను కోరుకుంటున్నా. ఇంకా ఈ యొక్క వీడియో మీద కానీ లేదంటే ఆ రిలీజ్ చేసిన లెటర్ మీద కానీ ఏవైనా సందేహాలు ఉంటే మీరు యూట్యూబ్లో కమెంట్స్, మీ కింద కమెంట్స్ ద్వారా మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తే వాటిని కూడా వివరించేదానికి, లేదంటే ఇంతకు మించి ఏదైనా మంచి సలహా ఉందన్నా కూడా మీ యొక్క సలహాలు ఆ యొక్క కామెంట్ రూపంలో తెలియజేస్తే వాటిని కూడా మనం కలగలుపుకొని ఇంకా దీనికంటే మంచి ఏదన్నా ఆలోచన ఉంటే ఆ విధంగా ముందుకు అడుగులు వేసే విధంగా ప్ర అందరం కలిసి ప్రయత్నం చేద్దాము. తద్వారా మన యొక్క సిహెచ్ఓల క్యాడర్ని, మన భవిష్యత్తుని మనం కాపాడుకునే వాళ్ళ దిశగా మనమందరం పయనం చేద్దామని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.